జంగారెడ్డిగూడెంలో అంగన్వాడీ వర్కర్లు ప్రభుత్వ జీవో కాపీలను దగ్ధం చేసి నిరసన తెలిపారు. శనివారం ఆర్డీఓ కార్యాలయం వద్ద సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్ల సమ్మె 19వ రోజు కొనసాగింది. యూనియన్ జిల్లా నాయకురాలు విమల మాట్లాడుతూ కనీస వేతనాలు అమలు చేయాలని సమ్మె చేస్తుంటే జిల్లా కలెక్టర్ విధుల్లోకి చేరని అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లపై చర్యలు తీసుకుంటామని జీవో జారీ చేయడం దుర్మార్గమని అసహనం వ్యక్తం చేశారు. తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చే వరకు సమ్మె ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర క్రీడలు ఆసక్తికరంగా జరిగాయి. శనివారం ఛత్రపతి శివాజీ త్రిశత జయంతి ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో వాలీబాల్ పోటీలు జరిగాయి. 29వ ward councillor Ainala Venkataramanamurthy, municipal assistant engineer Sandhya క్రీడాకారులకు వాలీబాల్ అందించి పోటీలను ప్రారంభించారు. ఆసక్తికరంగా జరిగిన వాలీబాల్ పోటీలను స్థానికులు పలువురు వీక్షించారు.
జంగారెడ్డిగూడెంలో మున్సిపల్ కార్మికులు చేపట్టిన సమ్మె ఐదవ రోజు కొనసాగింది. సిఐటియు ఆధ్వర్యంలో చేపట్టిన సమ్మెను మున్సిపల్ కార్మిక యూనియన్ అధ్యక్షులు బర్రె బాలరాజు ప్రారంభించారు. సిఐటియు మండల కార్యదర్శి ఎస్కే సుభాషిణి మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ మున్సిపల్ కార్మికులకు సంఘీభావం తెలిపారు.